బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అల్లాహకు గల 99 పేర్లను మరియు వాటి అర్థాలను తెలుసుకుందాం. ఇస్లాంలో ఈమాన్ అంటే విశ్వాసం యొక్క మొదటి స్తంభం అల్లాహపై విశ్వాసం. ముస్లిములుగా మేము అల్లాహను అతని అందమైన పేర్లు మరియు లక్షణాల ప్రకారం విశ్వసిస్తాము. ఇవి పవిత్ర Quran మరియు హదీసుల్లో వెల్లడించబడ్డాయి. అల్లాహ Quran అంతటా అతని పేర్లను పదే పదే ప్రస్తావించాడు. అల్లాహను తెలుసుకోవటానికి, అల్లాహ పరిపూర్ణతను అర్థం చేసుకోవడానికి మరియు ఆరాధన మరియు ప్రార్థన ద్వారా అల్లాహకు దగ్గరవటానికి ఇవి మనకు ఎంతో సహాయపడతాయి. అల్లాహ పేర్లను నేర్చుకోవటం మరియు వాటి గురించి ఆలోచించటం అత్యంత గొప్ప ఆరాధనలలో ఒకటి. మన సృష్టికర్తను తెలుసుకోవటం మరియు అల్లాహ పేర్లు అందించే మార్గదర్శకత్వం ప్రకారం జీవించటం కంటే పవిత్రమైనది మరియు ఆశీర్వాదకరమైనది మరొకటి లేదు. అల్లాహ పేర్లు మరియు గుణాల ద్వారా మనం ఆయనను తెలుసుకోకపోతే మనం నిజంగా అల్లాహను ఎలా ఆరాధించగలం, ప్రేమించగలం, భయపడగలం, ఆశించగలం మరియు ఆయనపై నమ్మకం ఎలా ఉంచగలం? అల్లాహ Quranలో ఇలా అంటున్నాడు, అల్లాహకు అత్యంత అందమైన పేర్లు ఉన్నాయి, కాబట్టి వాటి ద్వారా ఆయనను ప్రార్థించండి మరియు ఆయన పేర్లను దుర్వినియోగం చేసేవారి నుండి దూరంగా ఉండండి. వారు చేసే పనులకు వారు శిక్షించబడతారు. Quran గ్రంథం 20వ అధ్యాయం 8వ వాక్యంలో అల్లాహ, ఆయన తప్ప ఆరాధనకు అర్హమైన దేవుడు మరొకరు లేరు, ఆయనకు అత్యంత అందమైన పేర్లు ఉన్నాయి. Quran గ్రంథం 59వ అధ్యాయం 24వ వాక్యంలో ఆయనే అల్లాహ, సృష్టికర్త, కనిపెట్టేవాడు, రూపకర్త, ఆయనకు మాత్రమే అత్యంత అందమైన పేర్లు ఉన్నాయి. ఆకాశాలలో మరియు భూమిలో ఉన్నవన్నీ ఆయనను నిరంతరం కొనియాడుతున్నాయి మరియు ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. సర్వశక్తిమంతుడైన అల్లాహ యొక్క 99 పేర్లను హదీసులలో నేర్చుకోవటం యొక్క ప్రాముఖ్యత. మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, అల్లాహకు 99 పేర్లు ఉన్నాయి, అనగా 100 కన్నా ఒకటి తక్కువ, మరియు అవి తెలిసిన వారు స్వర్గానికి వెళతారు. మరొక హదీసులో అల్లాహ యొక్క 99 పేర్లు ఉన్నాయి, వాటిని కంఠస్థం చేసేవాడు స్వర్గంలోనికి వస్తాడు. నిశ్చయంగా అల్లాహ బేసి అంటే అతను ఒకటి మరియు అది బేసీ సంఖ్య, మరియు అల్లాహ బేసీ సంఖ్యను ప్రేమిస్తాడు. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అల్లాహ యొక్క 99 పేర్లు మరియు వాటి తెలుగు అర్థాలు తెలుసుకుందాం.
మొదటగా అరబీ పేరు అర్ రహమాన్. దాని తెలుగు అర్థం దయాళువు, అమిత దయాశీలుడు. అర్ రహీం కరుణామయుడు, కృపాశీలి. అల్ మలిక్ ప్రభువు, యజమాని, రాజు. అల్ ఖుద్దూస్ పవిత్రుడు. అస్సలాం శాంతి. అల్ ముఅమిన్ విశ్వసనీయుడు, భద్రత కల్పించేవాడు, సత్యాన్ని ధృవీకరించేవాడు, పూచీనిచ్చేవాడు. అల్ ముహైమిన్ సంరక్షకుడు. అల్ అజీజ్ సర్వశక్తుడు, స్వయం సంపన్నుడు, మహాగౌరవనీయుడు. అల్ జబ్బార్ ఎదురులేనివాడు, ఒత్తిడి చేసేవాడు, బాగుచేసేవాడు, పునరుద్ధారకుడు, నిరంకుశుడు. అల్ ముతకబ్బిర్ గొప్పవాడు, అహంకారి, గర్వించేవాడు, ఎవ్వరూ తిరుగు చెప్పలేనివాడు. అల్ ఖాలిక్ సృష్టికర్త. అల్ బారి చేసేవాడు, తయారీదారుడు. అల్ ముసవ్విర్ రూపశిల్పి, చిత్రకారుడు. అల్ గఫ్ఫార్ క్షమాశీలి, సదా మన్నించువాడు. అల్ ఖహార్ అన్నిటినీ అణిచివేసేవాడు. అల్ వహాబ్ వరాలిచ్చేవాడు. అర్ రజ్జాఖ్ పోషకుడు. అల్ ఫత్తాహ ప్రారంభకుడు. అల్ అలీం సర్వజ్ఞాని. అల్ ఖాబిజ్ అడ్డగించేవాడు, సరిచేసేవాడు. అల్ బాసిత్ వ్యాప్తి నొందించువాడు. అల్ ఖాఫిజ్ అణగదొక్కేవాడు, హీనపరిచేవాడు. అర్రాఫి ఘనపరిచేవాడు, పైకి లేపేవాడు. అల్ ముఇజ్జు గౌరవమిచ్చేవాడు. అల్ ముజిల్లు వినాశకుడు, అణగదొక్కేవాడు. అస్సమీ ఆలకించువాడు అంటే వినేవాడు. అల్ బసీర్ చూసేవాడు. అల్ హకీం పాలకుడు. అల్ అదల్ న్యాయమూర్తి. అల్ లతీఫ్ అతి సున్నితుడు, సూక్ష్మగ్రాహి. అల్ ఖబీర్ సర్వం తెలిసినవాడు. అల్ హలీం ప్రశాంతుడు, ఓర్చుకునేవాడు, సహనశీలి, దీర్ఘశాంతుడు. అల్ అజీం మహోన్నతుడు. అల్ గఫూర్ మన్నించువాడు. అషకూర్ మొర ఆలకించువాడు. అల్ అలీ ఔన్నత్యాన్నిచ్చేవాడు, గౌరవపరిచేవాడు, సన్మానించేవాడు. అల్ కబీర్ గొప్పవాడు. అల్ హఫీజ్ కాపాడువాడు, రక్షకుడు. అల్ ముఖీత్ బలపరచువాడు. అల్ హసీబ్ లెక్కించువాడు. అల్ జలీల్ గౌరవనీయుడు. అల్ కరీం అమిత దయాళువు, ధర్మదాత. అర్ రఖీబ్ సదా కనిపెట్టి చూసేవాడు, కాపరి. అల్ ముజీబ్ ఆమోదించేవాడు, స్పందించేవాడు, జవాబిచ్చేవాడు, కోర్కెలు తీర్చేవాడు, ఆపద మొక్కులవాడు.
అల్ వాసి సర్వవ్యాపి. అల్ హకీం సర్వజ్ఞుడు, జ్ఞాని. అల్ వదూద్ ప్రేమించువాడు. అల్ మజీద్ మహిమాన్వితుడు. అల్ బాయిస్ మృతుల్ని తిరిగి లేపేవాడు. అష్ షహీద్ సాక్షి. అల్ హక్ సత్యం, నిజం. అల్ వకీల్ ఆదరణకర్త, ఉత్తరవాది. అల్ ఖవియ్యు బలశాలి. అల్ మతీన్ సిద్ధంగా ఉండేవాడు, మాట తప్పనివాడు, సదా నిలిచి ఉండేవాడు. అల్ వలియ్ మిత్రుడు, అభిమాని, ఆత్మబంధువు, ఆపద్బాంధవుడు. అల్ హమీద్ ప్రశంసాపాత్రుడు, స్తోత్రార్హుడు. అల్ ముహస్సి ఎంతైనా ఇవ్వగలవాడు, సర్వవరప్రదాత, సర్వం అనుగ్రహించువాడు. అల్ ముబ్ది నిర్మాత, ఆవిష్కర్త, ప్రారంభించువాడు. అల్ ముయీద్ తిరిగి సృష్టించువాడు. అల్ ముహియ్యు జీవమిచ్చేవాడు. అల్ ముమీత్ జీవం తీసుకునేవాడు, మరణదాత, నాశనం చేయువాడు. అల్ హయ్యి సజీవుడు, అంతం లేనివాడు. అల్ ఖయ్యూం అందరినీ కొరత లేకుండా పోషించేవాడు. అల్ వాజిద్ గ్రహించేవాడు, చూచేవాడు, కనుక్కునేవాడు, గురి తప్పనివాడు. అల్ మాజిద్ బ్రహ్మాండమైనవాడు, గొప్పవాడు, మాదిరి చూపేవాడు. అల్ వాహిద్ ఏకేశ్వరుడు, ఒకే ఒక్కడు. అల్ అహద్ ఒకే ఒక్కడు, అద్వితీయుడు, ఏకేశ్వరుడు, సర్వాంతర్యామి, అఖండుడు. అస్ సమద్ స్వయం సమృద్ధుడు, నిత్యుడు, దుర్భేద్యుడు, అజేయుడు, ఈశ్వరుడు, ఎవరి అవసరం లేనివాడు. అల్ ఖాదిర్ సర్వశక్తుడు, అన్నీ చేయగలవాడు. అల్ ముక్తదిర్ అన్నీ నిర్ణయించేవాడు, అధిపతి. అల్ ముఖద్దిం త్వరపరిచేవాడు, ముందుకు నడిపేవాడు, పనులు పూర్తి చేసేవాడు. అల్ ముఅఖిర్ శాంతకారకుడు. అల్ అవ్వల్ ఆది. అల్ ఆఖిర్ అంతం. అజ్జాహిర్ కనిపించేవాడు. అల్ బాతిన్ అదృశ్యుడు, కానరానివాడు, దాగి ఉన్నవాడు. అల్ వలీ అధికారి, దాత, ప్రోత్సాహకుడు, అభిమాని. అల్ ముతాలి స్వీయాభిమాని, ఘనుడు. అల్ బర్రు దయగలవాడు, నీతిమంతుడు. అత్తవ్వాబ్ బాకీ ఉంచుకోనివాడు, తిరిగి ఇచ్చేవాడు. అల్ ముంతకిం పగ తీర్చుకొనువాడు. అల్ అఫువు మన్నించువాడు, పాపహరుడు. అర్ రఊఫ్ జాలి పడేవాడు, దయామయుడు. మాలిక్ అల్ ముల్క్ సృష్టి యజమాని, స్వయంభువుడు. జుల్ జలాలి వల్ ఇక్రామ్ ఘనతకు దాతృత్వానికి ప్రభువు. అల్ ముక్సిత్ నిష్పక్షపాతి, న్యాయమూర్తి, పగతీర్చేవాడు. అల్ జామి సమకూర్చువాడు, ఐక్యపరిచేవాడు.
అల్ గనీ మహాసంపన్నుడు, సర్వస్వతంత్రుడు. అల్ ముగ్ని అమిత ధనవంతుడు, ఉదారుడు. అల్ మాని హాని తొలగించువాడు, తిరిగి కాపాడేవాడు, ఆదుకునేవాడు. అద్దోర్ బాధించేవాడు, కీడు కల్పించేవాడు, కొట్టేవాడు. అన్నాఫీ మంచిని పుట్టించేవాడు, పరిహారం చేసేవాడు, ప్రాయశ్చిత్తం చేసేవాడు, దోషం వదలగొట్టేవాడు. అన్నూర్ తేజస్వి, తేజస్సు, వెలుగు, జ్యోతి. అల్హాదీ ఉపదేశకుడు, బోధకుడు. అల్ బదీ పోల్చలేనివాడు, ఆవిర్భావకుడు. అల్ బాకీ అమృతుడు, సజీవి. అల్ వారిస్ వారసుడు. అర్ రషీద్ మార్గదర్శి, గురువు, సర్వజ్ఞాని. అస్సబూర్ సహనశీలుడు, కాలాతీతుడు. ఫ్రెండ్స్, అల్లాహ్ యొక్క 99 పేర్లను తెలుసుకోవడం అంటే కేవలం తెలుసుకోవటమే కాదు, నేర్చుకోవడం అపారమైన ప్రయోజనాలను ఇస్తుంది. ఈ పేర్లను క్రమంగా పఠించటం, నేర్చుకోవటం మరియు అర్థం చేసుకోవటం వలన మన జీవితంలో శాంతి మరియు ఆశీర్వాదాలు ఉంటాయి. కనుక ఫ్రెండ్స్, ఈ రోజు నుంచే రోజుకు ఓ 10 పేర్ల చొప్పున బాగా నేర్చుకుని దాని అర్థాన్ని కూడా తెలుసుకోవటం ప్రారంభిద్దాం ఇన్షాల్లాహ్. అల్లాహ్ తాలా మనందరికీ అల్లాహ్ యొక్క 99 పేర్లను నేర్చుకుని, గుర్తుంచుకుని రోజూ పఠించే భాగ్యాన్ని కలిగించాలని కోరుదాం. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.